రాష్ట్రాల కొత్త యుద్ధం.
సర్ ఉంది కదా ఈ స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ దీనికోసం చేస్తున్నారు. వేగంగా బెంగాల్లో, కేరళలో చేయాలని నిర్ణయించారు. బెంగాల్లో 2026 మార్చిలో ఎన్నికలు జరుగుతాయి, మార్చి ఏప్రిల్. ముగ్గురు చచ్చిపోయారండి. ఇప్పుడు ఈ బూత్ లెవెల్ ఆఫీసర్స్ ఈ ఓట్లు వీటిని రివిజన్ చేయాల్సిన వాళ్ళు వీళ్ళు ఇప్పటికీ ముగ్గురు చనిపోయారు. ఒక అర డజన్ మంది చాలా తీవ్రమైన అస్వస్థతతో ఆసుపత్రిలో చికిత్సలు పొందుతున్నారు. ఎందుకు అంటే అంత ఒత్తిడి. డిసెంబర్ 3వ తారీఖు ముహూర్తం పెట్టారు. డిసెంబర్ 3వ తారీఖు నాటికి పూర్తి జాబితా ప్రకటించేయాలి అని చెప్పి వాళ్ళ మీద మెడ మీద కత్తిలాగా కండిషన్ పెట్టారు. దాంతో ఆ ఒత్తిడి తట్టుకోలేక మేము చేయలేము, పారిపోతామంటే ఒక పెద్ద సమస్య ఉంది. మీకు ఎలక్షన్ కమిషన్ చెప్పింది అంటే అది రాజ్యాంగబద్ధమైన విషయం. ఎవరైనా ఉద్యోగికి ఆ పని అప్పగిస్తే చెయ్యకపోతే ఎలక్షన్ కమిషన్ వాళ్ళ మీద నేరుగా చర్య తీసుకోవచ్చు, రాజ్యాంగ ఉల్లంఘన కింద లెక్క అది. కాబట్టి వాళ్ళు ఏం చేయలేని ఒక పరిస్థితి. మమతా బెనర్జీ బెంగాల్ ముఖ్యమంత్రి, ఆమె లేఖ కూడా రాశారు ఎలక్షన్ కమిషన్కు, మేము తీవ్రమైన ఒత్తిడి ఎదుర్కొంటున్నాం, ఇది బాగాలేదు, మీరు వాయిదా వేయండి, సమయం చాలదని, కానీ నీకు కుదరదని. బెంగాల్లోనే అనుకుంటే కేరళలో కూడా ఇదే పరిస్థితి. కేరళలో కూడా అనేక మంది బిఎల్ఓలు అస్వస్థతకు గురైపోయి ఈ పని చేయలేకపోతున్నామని. ఎందుకు ఇంత వేగంగా చేయాలి? ఇప్పుడు ఉదాహరణకు బెంగాల్లో కూడా 7 కోట్ల ఓట్లు ఉన్నాయి. మమతా బెనర్జీ ఇలా చెప్తూ వాళ్ళు మరణాలు ఇవి సంభవిస్తుంటే బెంగాల్కు ఉన్నటువంటి ఎలక్షన్ ఆఫీసర్ మటుకు, స్టేట్ ఎలక్షన్ ఆఫీసర్ మటుకు భలే చేశారు, చాలా వేగంగా చేశారని వాళ్ళని అభినందిస్తూ ఒక లేఖ. కాబట్టి ఎలక్షన్ కమిషన్లో ఒక కోల్డ్ వార్ సాగుతుంది. ఈ కోల్డ్ వార్లో ఆ రాష్ట్రాల యొక్క అభిప్రాయాలు తెలుసుకోకుండా ప్రభుత్వాలు కేంద్రం యొక్క మద్దతుతో ఎలక్షన్ కమిషన్ తీసుకోవడం వల్ల ఇది తీవ్రమైన పరిస్థితికి దారితీస్తుంది. ఇప్పుడు మరణాల వరకు వచ్చింది. ఇంకా కొద్ది రోజులు అసలు మేము ఈ పని చేయము అని వాళ్ళు బహిష్కరిస్తారేమో. ఇప్పుడు రాజ్యాంగమైన ఈ షరతు ఉంటుంది కాబట్టి భయపడి తగ్గుతున్నారు తప్ప, లేకపోతే మటుకు ఇది వాంఛనీయం కాదు. మరింత సమయం ఇచ్చి సమగ్రంగా చేయడం మంచిదన్న అభిప్రాయం రాష్ట్రాలు ఇవి మళ్ళీ సుప్రీంకోర్టుకు వెళ్తున్నాయి. మేము ఇంతకుముందే వద్దు, ఇది సరికాదని చెప్పాము, మీరు వినలేదు, కానీ ఇప్పుడు ఈ స్థితి వచ్చింది కాబట్టి ఆపండి అని తాత్కాలిక విరామం అన్న అడగాలని కేరళ కూడా కోర్టుకు వెళ్తాను. ఈ బిఎల్ఓల ఆ ఆరోగ్య రక్షణ కోసం మేము మళ్ళీ కోర్టులో ఈ విషయం కూడా చెప్తామని వాళ్ళు చెప్తున్నారు. సో ఇక్కడ ఓట్ల తారుమారు లేదా ప్రతిపక్షాలకు వ్యతిరేకంగా ఉపయోగించుకోవడం అన్నది ఒకటైతే, ప్రభుత్వ యంత్రాంగం మీద ఇక్కడ మీరు ఒక చిన్న తేడా చూడాలి. బీహార్లో చేశారు, బీహార్ ప్రయోగం చాలా గొప్పది అన్నారు. కానీ బీహార్లో అధికారంలో ఉంది ఎవరు? నితీష్ కుమార్.
Nitish Kumar.
NDA ఉంది కాబట్టి వాళ్ళకు అనుకూలమే అన్న పద్ధతిలో వాళ్ళు ఊరుకున్నారు. కానీ మిగిలినటువంటి ప్రతిపక్ష రాష్ట్రాలు వాళ్ళు దీని రెండో వైపు కూడా వాళ్ళు చూపిస్తున్నారు. ఆ విషయంలో తేడా కూడా చెప్తున్నారు. ఎన్నికల సంఘం అన్నది తమిళనాడు ప్రభుత్వం ఏవో చేస్తానంటే వాళ్ళ మీదేమో కాదు ఎన్నికలు రాబోతున్నాయని చాలా తిప్పలు పెట్టారు. కానీ అదే బీహార్లో నితీష్ కుమారు 10,000 రూపాయలు ఇస్తున్నానని ఎన్నికలు ఇంకా నోటిఫికేషన్కు కొద్ది రోజుల ముందు ప్రకటిస్తే కూడా మీరు అనుమతించారు. 14,000 కోట్లు బదలాయించాడు. 14,000 కోట్లు. ఇప్పుడు అదే ఈయన కూడా టీవీకే ఈయన కూడా వచ్చి అందరికీ ఇల్లు కట్టిస్తాను, ఇంటింటికి ఆదాయం పెంచుకునే విధంగా చేస్తాను, స్కూటర్ ఇస్తాను ఇంటింటికి. సార్ ఉద్యోగాలు చేసేవాళ్ళు వీళ్ళందరూ ఒక స్కూటరో కారో కొనుక్కోండి, ఎన్ని కష్టాలు ఎంతకాలం, కానీ ఆయన వచ్చి స్కూటర్ ఇస్తాను ఇవన్నీ కూడా చెప్పేస్తున్నారు. ఎలక్షన్ కమిషన్ వీటి విషయంలో యూనిఫామిటీ పాటించట్లేదు. ఖచ్చితంగా నితీష్ గెలవడానికి సర్ ప్రక్రియతో పాటు చివరిలో 10,000 కోటి మందికి ఇవ్వడం అంటే ఆ మహిళలందరూ బాబాయికో పెదనాన్నకో ఓటేద్దామని చెప్పి వేశారని. కాబట్టి ఎలక్షన్ కమిషన్ ద్వంద్వ ప్రమాణాలు పాటించడం వల్ల బీహార్లో తమ అనుకూలత కోసం చేసిన సర్ను బెంగాల్లో కేరళలో కూడా యథాతథంగా రుద్దడం వల్ల విపరీతమైన ఒత్తిడి వచ్చి ఆ ఉద్యోగులు చనిపోతున్న పరిస్థితి ఉంది. దీన్ని మరి కోర్టు ఏం చెప్తుంది, ఈసీ ఏం చేస్తుందో మనం చూడాలి.
Right sir, thank you so much Ravi గారు. ఇది ఈనాటి frankly with Telakapalli. Station to 99 news.